కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని నమ్ముతున్నారా? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినటువంటి, అంటే అప్పుడు ఆరోపిస్తూ మేము విచారణ చేపిస్తాము అని హామీ ఇచ్చినటువంటి దాంట్లో కీలకమైంది కాళేశ్వరం. సీఎం రేవంత్ రెడ్డి చాలాసార్లు చెప్తున్నమాట, అది కాళేశ్వరం కాదు కూలేశ్వరం, అసలు దానివల్ల ఒరిగిందేంటి, నీళ్లు రాలేదు, ఇలా రకరకాలటువంటి రాజకీయ ఆరోపణలు ఉన్నాయి. కానీ జనాలు ఏమనుకుంటున్నారు అని చూస్తే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని నమ్ముతున్నారా అనుకున్నప్పుడు నమ్ముతున్నాము అనే వాళ్ళు చాలా సం తక్కువగా ఉంది. వ్యతిరేకిస్తున్నాము అంటే నమ్మట్లేదు అనే వాళ్ళు డెబ్బై ఒక శాతం ఉన్నారు. కాంగ్రెస్ ప్రచారం అనే వాళ్ళు దాదాపు తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం. అంటే ఇక్కడ ఒక విషయం గమనించాలి, కాళేశ్వరం పథకం సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మూడు ఎలా ఉన్నా కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, ఉమ్మడి మెదక్ జిల్లా కావచ్చు, గతంలో నీళ్లు లేని ప్రాంతాలకి కొన్ని నీళ్లు కనపడ్డాయి, కాలువలు లేని ప్రాంతంలో కాలువలు కనపడ్డాయి. సో నీళ్ళు వస్తాయి, కొన్నిసార్లు నీ చెరువులు నింపిన పరిస్థితులు ఉన్నాయి. నీళ్లు కనపడ్డ రైతులుకి తెలంగాణలో ఒక సెంటిమెంట్ ఉంటుంది, రైతులకు నీళ్లు కరెంటు అనేది చాలా తొందరగా ఓన్ చేసుకుంటారు. సో కాళేశ్వరంలో అవినీతి జరిగిందా జరగలేదా పక్కన పెడితే మాకు నీళ్లు కనపడ్డాయి, సో మాకైతే నీళ్ళు వచ్చాయి కదా అనేది రైతులు చాలా మంది చెప్పిన మాట. సో దానికి అనుగుణంగా చేసినటువంటి శాంపుల్స్ తీస్తే, దాని అభిప్రాయం తీస్తే కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతిని ఇప్పటికిప్పుడు ప్రజలు నమ్మట్లేదు. సో మిగతా జిల్లాల్లో దాని ప్రభావం ఉన్న ఉంటుందా లేదా అనేది తర్వాత మనం చూద్దాము. కానీ ఇప్పటికైతే చొప్పదండి నియోజకవర్గంలో, గ్రామీణ ప్రాంతమైనటువంటి నియోజకవర్గంలో ప్రజలు కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని నమ్మడం లేదు.